రామగుండం పట్టణంలోని తబితా ఆశ్రమంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ పుట్టినరోజు సందర్భంగా రామగుండం కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఈదునూరి హరిప్రసాద్ ఆధ్వర్యంలో పిల్లల సమక్షంలో కేక్ కట్ చేసి పిల్లలకు, వృద్ధులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భగవంతుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కుటుంబాన్ని ఎల్లవేళలా చల్లగా చూడాలని, ప్రజాసేవలు మరింత మెరుగైన పాలన అందించే విధంగా తోడుండాలని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అప్పాసి శ్రీనివాస్ పటేల్, బీసీసీఎల్ రామగుండం పట్టణ అధ్యక్షులు సాధు రమేష్ పటేల్, కాంగ్రెస్ పార్టీ అంతర్గాం మండల working president Singam Kiran Goud, senior Congress party నాయకులు ఇఫ్తాకర్, రాపోలు మాధవరావు, గజ్జల నాగరాజు, ఎండి జబ్బార్, నామాల కుమార్ పటేల్, ఎండి చాందు పాషా, బాలసాని అంజయ్య గౌడ్, ఐఎన్టీయూసీ నాయకులు కలవేని అనిల్ కుమార్, కాసర్ల మల్లేష్, అశోక్, ఎన్ శ్రీనివాస్, జై సురేష్, రాహుల్, సుదర్శన్, వెంకటమ్మ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. స్టేట్.
నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల శుభ సందర్భంగా, మ్యారేజ్ సీజన్ సందర్భంగా సుమంగల్ సెలక్షన్స్ లో భారీ డిస్కౌంట్ ఆఫర్లు. మగవారి రెడీమేడ్ పెళ్లి వస్త్రాలపై భారీ డిస్కౌంట్ ఆఫర్లు. షెర్వానీ, ఫ్యాన్సీ షెర్వానీ, టూపీ సూట్, 5 పీస్ సూట్. ఇవే కాకుండా వివాహాది శుభ కార్యక్రమాలకు suiting and shirtings, fancy saris, men's wear, ladies wear, పట్టు శారీస్, ఓన్లీ కిడ్స్, బాయ్స్ వేర్ పై భారీ డిస్కౌంట్ ఆఫర్లు. 1000 రూపాయలకే 3 బాయ్స్ రెడీమేడ్ ప్యాంట్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ లైక్రా ప్యాంట్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ జీన్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ కార్గో ప్యాంట్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ ఫ్యాన్సీ షర్ట్స్, 1000 రూపాయలకే 3 బాయ్స్ ప్రింటెడ్ షర్ట్స్ మరియు చిన్న అబ్బాయిల కొరకై fancy branded jeans, cotton pants, fancy branded shirts పై భారీ డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తున్నారు సుమంగల్ సెలక్షన్స్ లో. క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల శుభ సందర్భంగా నేడే కొనుగోలు చేయండి అతి తక్కువ రేట్లకే. Shri Sumangal selections and fashions, Lakshminagar, Godavarikhani.